Hello everyone, welcome to my YouTube channel Yashna and Karthi. ఈరోజు ఈ వీడియోలో gummadikaya pulusu ఎలా ప్రిపేర్ చేసుకుంటామో మా ఇంట్లో మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. gummadikaya pulusu లేదా gummadikaya dappalam అని కూడా పిలుస్తాము. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దానిలో పోపు వేసుకోవాలి. పోపుకు కావాల్సినవి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి ఇవైతే యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ పోపు మొత్తం మంచిగా ఆయిల్లో మిక్స్ అవ్వేలాగా కలుపుకుంటున్నాను నేను. చక్కగా మిక్స్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఆనియన్, అలాగే రెండు పచ్చిమిర్చి, కొన్ని కర్రీ లీవ్స్ ఇవైతే కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఈ పోపు అంతా ఉంది కదా, ఇదంతా మంచిగా కొంచెం కలర్ మారిన తర్వాత నెక్స్ట్ ఈ ఆనియన్ అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఆనియన్, మిర్చి కూడా మిక్స్ చేసుకుంటున్నాను. కరివేపాకు కూడా దీంట్లోనే యాడ్ చేసేసాను. నెక్స్ట్ ఆనియన్, మిర్చి మంచిగా ఆయిల్లో కుక్ అవ్వాలి. అలా కుక్ అయ్యేలోపు నేనైతే బెల్లాన్ని అయితే గ్రేట్ చేసి పెట్టుకున్నాను. ఒక కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా బెల్లాన్ని అయితే గ్రేట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఈ రసంలోకి బెల్లం మిక్స్ చేస్తారు కదా, స్వీట్నెస్తోనే దానికి టేస్ట్ వస్తుంది. సో బెల్లాన్ని అయితే నేను గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ అలాగే నిమ్మకాయ అంత సైజులో చింతపండును కూడా హాట్ వాటర్లో సోక్ చేసుకున్నాను. హాట్ వాటర్లో సోక్ చేసుకుంటే ఫాస్ట్గా దాని జ్యూస్ అనేది వస్తుంది కదా అని చెప్పి. ఇక్కడైతే ఆనియన్స్ కరెక్ట్గానే కుక్ అయిపోయినాయి. నెక్స్ట్ అయితే గుమ్మడికాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. గుమ్మడికాయని ఫస్ట్ అయితే నీట్గా క్లీన్ చేసేసి దాని లోపల సీడ్స్ అన్నీ తీసేసి నాకు ఎంత కావాలో అంత ఒక స్లైస్ అయితే స్లైస్ అయితే తీసుకుని దాన్ని చిన్నగా ఇలాగా కట్ చేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకుని వీటిని యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటితో పాటు ఇది కూడా కుక్ అవుతుంది. గుమ్మడికాయ పీసులు కూడా, గుమ్మడికాయ ముక్కలు కూడా మంచిగా కుక్ అవ్వాలి కదా, అందుకనే నేను అస్తమాటు ఫైవ్ మినిట్స్కి ఒక్కసారి వెళ్ళి వాటిని మిక్స్ చేస్తూ ఉన్నాను. అన్నీ సరిగా కుక్ అయ్యేలాగా ముక్క మెత్తబడేయడం కోసం అస్తమాటు మిక్స్ చేసి మళ్ళీ ప్లేట్ క్లోజ్ చేసి వస్తున్నాను. అలాగే కొంతసేపు తర్వాత నేను పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. నాకు నేను కొన్ని కొన్ని వంటకాల్లో రాక్ సాల్ట్ యాడ్ చేస్తాను, అలాగే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ గుమ్మడికాయలో చాలా వైటమిన్స్ అన్నీ మంచిగా ఉంటాయి కదా, చాలా చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయి కదా. గుమ్మడికాయ హల్వాగా తింటారు, చాలా మంచిగా కూ బెల్లం పెట్టి కూర అని చెప్పేసి అది అలా తింటారు. ఇలా పులుసులా చేసుకుని దప్పలంలా చేసుకుని తింటారు కదా. ఇలా చాలా బోల్డ్ ఉంటాయి వెరైటీస్. గుమ్మడికాయని ఎలాగన్నా కన్జ్యూమ్ చేయాలి. ఈ గుమ్మడికాయ ఫస్ట్ అయితే యాంటీ ఆక్సిడెంట్గా వర్క్ చేస్తుందంట. నెక్స్ట్ మన బాడీలోకి వెళ్ళగానే విటమిన్ ఏగా కన్వర్ట్ అయిపోతుందంట. విటమిన్ ఏగా కన్వర్ట్ అయ్యి మన ఐస్కి విటమిన్ ఏ ఎక్కడైతే అవసరమో మన బాడీలో అక్కడ అంతా మంచిగా యూజ్ అవుతుందంట. చాలా హెవీగా విటమిన్ ఏ ఉంటుంది ఈ గుమ్మడికాయలో. కెరోటిన్ కూడా ఉంటుంది. సో కిడ్స్కి అయితే చాలా చాలా ఈ చిన్నగా ఉన్నప్పటి నుంచి గుమ్మడికాయ బాగా పెట్టండి అందరూ. నెక్స్ట్ గుమ్మడికాయ ముక్కలు మంచిగా కుక్ అయిపోయిన తర్వాత నేను దాంట్లోకి అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత అది బెల్లం కూడా కరగాలని చెప్పేసి ఆ బెల్లం అంతా కూడా యాడ్ చేసేస్తున్నాను. బెల్లం బెల్లము ముక్కలు ఇవన్నీ మిక్స్ అయ్యి మంచిగా కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మిగిలిన చింతపండు రసం అయితే యాడ్ చేసుకుంటాను. కొంతమంది ఫస్టే యాడ్ చేసేసుకుంటారు, తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటారు. నేనైతే వాటర్ వేసిన తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకుంటున్నాను. దీనిలోకి థిక్నెస్ కోసం వరిపిండిని ఒక స్పూన్ తీసుకుని వాటర్లో మిక్స్ చేసుకుని ఈ రసాల్లో మిక్స్ చేస్తారు థిక్నెస్ కోసం కదా. నా దగ్గర అయితే వరిపిండి లేదని యాడ్ చేయలేదు. అంతే, కొంతసేపటికి మంచిగా కుక్ అయిపోతుంది మూత పెట్టేస్తే. అంతే, యమ్మీ యమ్మీ gummadikaya dappalam రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.